జంతువుల వేటగాళ్ళని అదుపులోకి తీసుకున్న అటవీ అధికారులు. అనకాపల్లిజిల్లా నర్సీపట్నం మాకవరపాలెం మండలం రాచపల్లి శివారు ఎరకన్నపాలెంలో వేటగాళ్లు కనూజును వధించారు. వీటి మాంసం అమ్మకాలపై సమాచారం రావడంతో అటవీ అధికారులు దాడులు చేసి వేటగాళ్ళని పట్టుకున్నారు. అదేవిధంగా సుమారు ముప్పై కిలోల వరకు మాంసం స్వాధీనం చేసుకున్నట్టు అటవీ శాఖ రేంజర్ లక్ష్మీ నర్సు తెలియజేశారు. ఈ ఘటనపై ఇప్పటికే కేసు నమోదు చేసిన అటవీ శాఖ అధికారులు ఎరకనపాలెంనకి చెందిన అడిగర్ల రాంబాబు, కొల్లి నూకరాజు, కొల్లి రామారావులని అదుపులోకి తీసుకున్నామన్నారు. మరో ముగ్గురు పరారీలో గాలిస్తున్నట్లు తెలిపారు. దీనిపై దర్యాప్తు కొనసాగుతోందని అన్నారు.
సార్, నా పేరు P Lakshmi Narasu, forest range officer, Narsipatnam. రాత్రి తొమ్మిది గంటలు సుమారు తొమ్మిది గంటలకు మా ఉన్నతాధికారుల నుంచి సమాచారం మేరకు మేము మాకవరపాలెం మండలం ఎరకన్నపాలెం గ్రామంలో వేట జరుగుతుందని తెలుసుకొని అక్కడికి నేను నా టీం అంతా అక్కడికి వెళ్ళడం జరిగింది. రాత్రంతా అక్కడ చర్చ చర్చ చేసాం. తెల్లవారుజామున ఒక ముగ్గురు వ్యక్తులు మాంసంతో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. వాళ్ళకి విచారించగా వాళ్ళు ఒక ముగ్గురు పేర్లు చెప్పారు. వాళ్ళ కోసం గాలింపు చర్యలు చేపడుతున్నాం.
మీ పేర్లు వివరాలు, ఎవరెవరు పట్టుకున్నారు, ఎవరెవరు దొరకవచ్చు వాళ్ళ పేరు?
మేము అడిగర్ల రాంబాబు, తర్వాత కొల్లి నాగరాజు, కొల్లి రామారావు ముగ్గురిని పట్టుకున్నామండి. వీళ్ళని విచారించగా రావాడ సాయి కుమారు, అడిగర్ల రాజు, కచ్చాల రాజబాబు వీళ్ళ ముగ్గురు పేర్లు వీళ్ళు చెప్పారు. ఇప్పుడు వాళ్ళ ముగ్గురు గురించి గాలింపు చర్యలు చేపడుతున్నాం. వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళాం. వెళ్తే వాళ్ళు పరారులో ఉన్నారు. వాళ్ళ గురించి గాలింపు చర్యలు చేపడుతున్నాం.
సార్, అది ఏ సెక్షన్తో కేసు నమోదు చేశారు సార్?
ఇది వైల్డ్ లైఫ్ యాక్ట్ కింద మేము కేసు నమోదు చేస్తామండి.